Hello everyone, welcome to Keerthi's kitchen. ఇన్ని రోజులు నా దాంట్లో అయితే ఎటువంటి స్వీట్ రెసిపీని అయితే నేను చూపించలేదు. ఈరోజు అయితే చాలా సింపుల్గా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. ఏంటది అనుకుంటున్నారా? పాయసం. చూడండి ఎంత సూపర్గా ఎంత బాగా వచ్చిందో అండ్ చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు ఒక milk packet, one and half బెల్లం కుందులు, వన్ గ్లాస్ రైస్. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలోని ముందుగా తీసుకున్న వన్ గ్లాస్ ఆఫ్ రైస్ని యాడ్ చేసి ఆ రైస్లోకి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయాలి. ఇలా ఉడికేటట్టుగా అంతవరకు అయితే మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికినప్పుడు వన్ ప్యాకెట్ మనం తీసుకున్న ఈ మిల్క్ని అంతా కూడా మొత్తం దాంట్లో వేసేసుకొని ఒకసారి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు సన్నగా తురుముకున్న బెల్లంని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అండ్ మీ స్వీట్నెస్ బట్టి అయితే బెల్లం యాడ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ బెల్లం కుందులను అయితే తురిమేసుకొని యాడ్ చేసుకున్నాను. ఎక్కువ స్వీట్నెస్ కనుక మీకు కావాలంటే ఇంకొంచెం కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం బెల్లం అంతా కూడా దీంట్లో కరిగిపోవాలి. ఇలా కరిగేంత వరకు ఉంచుకొని ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. అండ్ లాస్ట్లో లైట్గా గీలో ఫ్రై చేసుకున్న క్యాషు అండ్ కిస్మిస్ని కూడా యాడ్ చేసేసుకో, అలా కూడా తినొచ్చు. లేదు ఇంకేదైనా కాంబినేషన్ కావాలంటే కనుక ముద్దపప్పు వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వాటితో పాటు కిస్మిస్ అండ్ జీడిపప్పుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అలా మిక్స్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. అండ్ మాకు స్వీట్నెస్ కూడా అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఉందన్నమాట. ఎంతమందికి ఫేవరెట్ కూడా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అండ్ ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కింద ఫీడ్బ్యాక్ అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.